నాగులపంచమిసందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున నాగులకు పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. నాగుల చవితి సందర్భంగా నాగుల పంచమి రోజు పెద్ద ఎత్తున మహిళలు నాగులకు పాలు పోస్తున్న దృశ్యాలు.
ఏం కాదు, కొట్ట ఏమవుతుంది? కొట్ట అన్నీ కొట్ట, ఏం కాదు.
పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. నాగుల పంచమి సందర్భంగా నాగులకు పాలు పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. నాగుల చవితి సందర్భంగా నాగులకు పూజలు నిర్వహిస్తున్న భక్తులు. నాగుల చవితి సందర్భంగా పూజలు నిర్వహిస్తున్న భక్తులు. నాగుల చవితి, నాగుల పంచమి రోజు పుట్టకు పాలు పోస్తున్న దృశ్యాలు. నాగులకు పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి మాధవస్వామి దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు.
మేము మీ నాయన నేను కూర్చున్నాం. దానికి వచ్చా పెళ్ళికి మేము కూర్చోనుకో కూడా ఉంది.
పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు.
పెట్టేసుకోండి చెరుకు. దాని మంచిగా దేవుని కళ్యాణం చేసి దానికి సైడ్ పట్టుకుంటారు. లేదా దేవుని కళ్యాణం.
స్వామివారి పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు.
ఏ గంట కొట్టిందా? దేవునికి గుర్తు కదా.